ఇదే నవజీవన నవజీవన రాగమాలిక ఉండాలని యేసుతోనే యేసులాగా ఉండాలని యేసుతోనే నడవాలని నిలవాలని గెలవాలని నిలవాలని గెలవాలని యేసునందే ఆనందించాలని యేసునందే ఆనందించాలని ఇదే నా రాగమాలిక. మాలిక. హల్లెలూయా. చదువుతారా? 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 ఆ యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వాక్యం.
నీవు నా దాసుడవనియు
నీవు నా దాసుడవనియు,
ఏర్పరచుకొంటున్నాను.
మళ్ళీ
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను,
నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొనుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. ఆ భయపడకము, నేను నీ దేవుడైన ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
హల్లెలూయా. ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వే చాలా వేదనలో ఉన్నావు, తలపోటుతో బాధపడతా ఉన్నావు, శరీరంలో అనారోగ్యంతో బాధపడతా ఉన్నావు. నిన్ను నేను విమోచించున్నాను, నీవు నా దాసుడివి. ఎందుకంటే దాసుగా చేసుకోవడానికి పిలిచాడు ఇక్కడికి, నేను బలపరిచి భద్రపరచడానికి పిలిచాడు. కనుక ఈ రాత్రి వేళ ప్రభు చెబుతా ఉన్నాడు, నువ్వు దిగులు పడద్దు. ఎందుకు నీకు దిగులు? ఆయనైతే తాగేది బాధపడతావని చెప్పాను నేను. యేసు నీ కొరకు శ్రమలోర్చేయ బాబని. ఒకసారి ఇది పాత నిబంధన కథ చరిత్ర. సమూయేలు రాసిన మొదటి గ్రంథంలో ముప్పై అధ్యాయంలో నాలుగో వాక్యంలో అలా ఉంటాయి. అమాలేకులు అనే వాళ్ళు బయలుదేరి సిగ్లగ్ అనే ప్రాంతానికి వచ్చారు. ఈ సిగ్లగ్ అనే ప్రాంతంలోకి వచ్చి వాళ్ళు ఏం చేశారంటే, దావీదు అనే వాడు ఇక్కడ ఉన్నాడు కదా, ఆ దావీదు అనే వాడిని ఎలాగ చంపాలి అని చాలా రోషంతో కక్షతో వచ్చారు. వచ్చి సిగ్లగ్ ప్రాంతంలో చూసేటప్పటికి దావీదు లేడు. దావీదు లేకపోయేటప్పటికి అక్కడున్న వాళ్ళందరూ ఎక్కడ ఉన్నాడు అని అడిగారు. వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఆ సమయంలో దావీదు యొక్క భార్యలు, దావీదు యొక్క పిల్లలు, అక్కడున్న మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ చూసి అక్కడున్న ఆడవాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోయి అక్కడున్న ఆ సిగ్లగనే ప్రాంతాన్ని మొత్తం కాల్చేసి భయంకర విపత్తు చేసి వారి ఆస్తులు మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు. అర్థం కాలేదు అక్కడ ప్రజలకి, ఇదేంటి అని. ఆడవాళ్ళు వేస్తే అర్థం ఉంది కానీ మగవాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, చాలా వేదన పడుతున్నారు. ఇదేంట్రా బాబు, దావీదు అనేవాడిని మనం ఇక్కడ తీసుకుని కుటుంబాలు కుటుంబాలు దోచుకొని ఆ యొక్క ఊరు తెచ్చాడు. ఇలాగే దావీదు రాగానే అందరు రెడీగా రాళ్ళు తీసుకొని నీ నుంచి మేము మా పిల్లలు అందరూ అయిపోతున్నారు. దావీదు ప్రభు పైన ఆధారపడ్డాడు. కొనస్మ వచ్చినా, ఇంకా భయంకర విపత్తులు జరిగినా, మేలు చేసిన వారే కీడు చేసినా, సొంత వాళ్ళే ద్రోహని దూరం చేసినా, ఇప్పుడు సొంత మామే బాధ్యతను విడిచిపెట్టి అతని మీద కక్ష పట్టినా దేవుడు తనకు తోడుగా ఉన్నాడు కనుక దావీదు ఏం చేశాడు? చదువుకోండి, ఆ సమయంలో మొదటి గ్రంథం ముప్పై అధ్యాయం నాలుగు వాక్యాలు ఉంటాయి మాటలు. యెహోవాను బట్టి ధైర్యం. నీ ధైర్యం ఎవరంటే యేసు. ఆ యేసు ఎవరంటే నీ పాపాలు పరిహారం చేయడానికి వచ్చిన. ఇప్పుడు దావీదు ఎవరు బట్టి అంటే యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఇదిగో అబ్యాతారు రా నీవు, నేను నా ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాను, ఇప్పుడు నేను చేయబోయే కారణంటే ఏఫోదు తీసుకొని రమ్మన్నాడు. ఇదిగో వీళ్ళకి నేను మేలు చేయడానికి వస్తే నన్ను కీడు చేసిన ఆ దుర్మార్గులు అమాలేకీయులు వాళ్ళు ఇంత భయంకర విపత్తు చేశారు. వాళ్ళ మీదకి మేము యుద్ధానికి వెళ్ళి వాళ్ళని జయించి రమ్మంటావా?
అందుకని ప్రభు అన్నాడు, ఇదిగో దావీదా, నాకు అంతస్తులు పోగొట్టుకున్నావు, పేరు ప్రఖ్యాతులు పోయి అనుకుంటున్నాను. అలాగే బయలుదేరి దావీదు కొందరిని తీసుకుని వెళ్ళిన తర్వాత ఒక లోయ దగ్గర ఏరు ఏరు దగ్గరకు వచ్చిన తర్వాత కొంతమంది భయం వేసిందమ్మా, మేము రాలేము, ముసలోళ్ళు లేకపోతే భయపడేవాళ్ళు. దావీదుతో కొందరు బయలుదేరి వెళ్తున్నారు. బయలుదేరి వెళ్ళిపోతా ఉండగానే ఎడారి ప్రాంతం వచ్చింది. ఎడారి ప్రాంతంలో ఒక వ్యక్తి పడిపోయి ఉన్నాడు. అతను చూశాడు. బాబా ఎవరు నువ్వు అన్నాడు. అప్పటి వరకు సిగ్గులకు తగ్గ బాగా ఆలోచించుకునేంత వరకు బాగానే ఉన్నారు. నేను బయలుదేరి వెళ్ళిపోతే మార్గం మధ్యలో రోగం వచ్చింది. ఆ రోగంతో నేను బాధపడతా ఉంటే వీడు మనకు ఉపయోగపడ్డని ఆ బానిసకలను తెచ్చారు కదా, బానిస బ్రతుకులో ఉన్న నా జీవితం ఇలాగుండిపోయింది అని చెప్పేసి ఆకలి అవుతుందయ్యా అన్నాడు. సహకరించేవారు. అతను అన్నాడు, ఇదిగో ఈ బుడ్డిలో నీళ్లు తాగు అన్నాడు. నీళ్ళిచ్చి అంజూరపు అడ ఇచ్చి ఆ భోజనానికి తృప్తి పడబోయే ముందు ఆయన అన్నాడు, అయ్యా మీరు నాకు నన్ను చంపకూడదు. రెండోది ఏంటంటే అక్కడికి వచ్చిన తర్వాత మీ పని అయిపోయింది కదా అని వాళ్ళకి నన్ను అప్పు చెప్పకూడదు. వాళ్ళకి అప్పు చెబితే వాళ్ళు నా చిత్రం వచ్చి చంపేస్తారయ్యా, ఆ మాట అయ్యా అన్నాడు. అనగానే దావీదు అన్నాడు, నేనేం చేయం బాబు, ఆ దుర్మార్గులుని అమాలేకీయులు వాళ్ళున్న ప్రదేశానికి నన్ను చూ నాకు తీసుకెళ్ళి అన్నాడు. నాకు తెలుసయ్యా తీసుకెళ్తానని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత యుద్ధం చేసి వారిని నశింపజేసి వాటికంటే రెట్టింపు ఆశీర్వాదాలతో తన ధాన్యాలు తెచ్చుకున్నాడు. హల్లెలూయా. నీవు నీ ఆస్తి పోయి ఉండొచ్చు, నీ వారు నిన్ను వేధించుండొచ్చు, నీ వారిని దూర పెట్టుండొచ్చు, నీ వారు ఇక నీ జీవితం వ్యర్థమని చెప్పేసి అనేకమైన అభియోగాలు వేసి అనేకమైన మాటలు నీతో మాట్లాడి ఉండొచ్చు. అయితే నీ భారం యెహోవా మీద మోపితే, యెహోవాను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుంటే, యేసు అనబడే రక్షకుడు నీ పాపం కోసం పరిహారం చేయబడిన ఆ శిలువ రక్తం నీడలో నువ్వు బ్రతుకుతుండడానికి ఇష్టపడితే, యేసు రక్తంతో నువ్వు శుద్ధి చేయబడితే, ఈ రోజు నీతో మాట్లాడుతా ఉన్నాడు ప్రభు, ఇదిగో నీకు పోయిన ఆస్తి కంటే రెట్టింపు ఆస్తిని ఇస్తానని చెప్తా ఉన్నాడు. ఆస్తి పోవచ్చు, అంతస్తు పోవచ్చు, అంతకంటే ముఖ్యంగా పరలోకంలో నీకు స్వాస్థ్యం.
రెట్టింపు చేయొచ్చు. దావీదు వెళ్ళాడు, పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు ఆశీర్వాదంతో ఆస్తితోటి తిరిగి వచ్చి అక్కడ బట్టల దగ్గర ఉన్నవారు కూడా భాగాన్ని పంచించాడు. హల్లెలూయా. నీ దేవుడు లేకపోతే వేదంతో ఉండు ఉంటే చూడలేని దేవుడు ఆయన. ఆయన అంటున్నాడు, నీ భారం మోపు. దావీదు యొక్క భారం ఏంటంటే దావీదు యొక్క.